పోయినసారి కిచెన్ అప్పుడు మన కడపలోనే ఉంది అన్నారు. ఈసారి కర్నూలులోనే అంటున్నారు, లేదంటే నంద్యాల పెట్టాలి. ఈ ఆరు
ఇంకేమైనా ఇన్కంప్లీట్ ఉందా?
వర్క్ అంతా అయిపోయింది. అదొకటి అన్ని లైట్స్, ఫ్యాన్స్.
సో మార్నింగ్ ఏ టైం నుంచి స్టార్ట్ అవుతుంది బ్రేక్ఫాస్ట్?
7:30 అంటే వర్కర్స్
7:30. రాష్ట్రం వ్యాప్తంలో కూడా అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టాలని ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టడానికి నిర్ణయం తీసుకున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఎన్డీఏ ప్రభుత్వంకి ప్రజలందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. ఎందుకంటే గత 5 సంవత్సరాలు ఏదైతే పేదవాళ్ళకి 5 రూపాయలకే భోజనం పెట్టే పవిత్రమైన ఈ అన్నా క్యాంటీన్ని తీసేయాలని చెప్పి ఎటువంటి కారణం లేకుండా తీసేయడమే కాకుండా ఎందుకు తీసేశారని కారణం కూడా చెప్పలేకపోయినారు. కానీ ఈరోజు 5 రూపాయలకే చాలా చక్కని క్వాలిటీ కలిగిన భోజనం ఈరోజు ప్రజలకు అందజేయాలా, పేదవాళ్ళు ఎవరు కూడా ఇబ్బందులు పడకూడదని ఒక మంచి నిర్ణయాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేయడము, ఎన్నికలకి ముందు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చినారో మాట ఇచ్చిన ప్రకారం ఒక్కొక్క పని ఒక్కొక్క హామీ నెరవేర్చుకుంటూ రావడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో నాయకులు అన్నా క్యాంటీన్ వల్ల ఉపయోగాలేంటి, అన్నా క్యాంటీన్ పెట్టడం వల్ల డబ్బు ఖర్చు, అన్నా క్యాంటీన్ ఎందుకు అని మాట్లాడిన వాళ్ళు ఈరోజు ఒక మనిషి, ఒక నాయకుడు తలుచుకుంటే ఏదైనా సాధించగలుగుతారు, ఏదైనా సాధ్యమని ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు నిరూపించడం జరిగింది. ఆళ్లగడ్డ పట్టణంలో కూడా ఎన్నికలకు ముందు మేము హామీ ఇవ్వడం జరిగింది. అన్నా క్యాంటీన్ మొదలు అవుతుంది వెంటనే అని చెప్పినాము. అన్నా క్యాంటీన్ మొదలైంది. నేను ఇచ్చిన మాట ప్రకారము ఒకటి కాదు 2 అన్నా క్యాంటీన్లని నేను మాట ఇవ్వడం జరిగింది. రెండో అన్నా క్యాంటీన్ కోసం కూడా మరి చంద్రబాబు నాయుడు గారితో, నారాయణ గారితో నేను ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. ఫస్ట్ విడతలో ఇది స్టార్ట్ అయిన తర్వాత రెండో విడతలో ఆళ్లగడ్డ టౌన్కి 2 అన్నా క్యాంటీన్లు ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి అన్నా క్యాంటీన్లు గతంలో కూడా 2 పూటలే పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు అన్నా క్యాంటీన్ మొదలైన తర్వాత ఆగస్టు 15 నుంచి మొదలవుతుంది. 3 పూటల భోజనము ప్రజలకు అందజేయాలా 5 రూపాయలకే అని చెప్పి మాట్లాడడం కూడా జరిగింది. కాబట్టి ప్రజలు అన్నా క్యాంటీన్లో ఉన్న ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఎంతమంది వస్తారు, ఎంతమంది టోకన్లు ఇచ్చేది అవన్నీ కూడా తొందరలోనే తెలుస్తుంది. ఆగస్ట్ 15వ తారీఖు మళ్ళీ ప్రెస్ మీట్ అందరినీ కూడా తీసుకొచ్చి అందరినీ కూడా కూర్చోబెట్టుకొని మరి ఏవైతే అన్ని విధాలుగా ఈ అన్నా క్యాంటీన్ ద్వారా మీరు ఉపయోగించుకోవచ్చో మిగతా వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అన్నా క్యాంటీన్ కూడా అనుకున్న విధంగా అన్ని కూడా పనులన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. పెయింటింగ్ కావచ్చు, లోపల ఫ్యాన్లు, లైట్లు, బాత్రూమ్లు, వాషింగ్, చేతులు కడుక్కోవడానికి అన్ని కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఎవరు కూడా ఇబ్బంది పడడానికి అవకాశమే లేకుండా అన్నీ కూడా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా అన్న క్యాంటీన్ ఉపయోగించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరి తరపు నుంచి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్.